Hey everyone, welcome back to my channel. Friends, మనలో చాలామంది బ్యాక్ పెయిన్ వల్ల, మోకాలు నొప్పుల వల్ల, కీళ్ళ నొప్పుల వల్ల చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారండి. వీళ్ళు ఏజ్డ్ పీపులే అవనక్కర్లేదు. So normal middle age group ఉన్న వాళ్ళు, లైక్ 25-30 ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు. సో ఇది మెయిన్గా దేనివల్ల వస్తుంది అంటే calcium మన బాడీలో తక్కువ అవ్వడం వల్ల అండి. calcium తక్కువ అవుతే మనకి బోన్ స్ట్రెంత్ తగ్గడం ఒకటే కాదండి, కంప్లీట్ బాడీ మీద మనకి ఎఫెక్ట్ పడుతుంది, ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుంది. దీనివల్ల ఐరన్ పర్సంటేజ్ తగ్గడం, ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అవ్వాల్సి వస్తుంది. దానికోసం ఒక అద్భుతమైన రెసిపీని ఇవాళ మీతో షేర్ చేయబోతున్నానండి. దీన్ని ఒక్కసారి ఖచ్చితంగా అయితే ట్రై చేసి చూడండి, దీనివల్ల ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ అనేవి దొరుకుతాయి. సో దీన్ని తయారు చేయడానికి కోసం ముందుగా ప్యాన్లోకి ఒక 100 గ్రాముల దాకా పూల్ మఖానా అంటాం కదండి, దీన్ని లోటస్ సీడ్స్ అని కూడా అంటాము. వాటిని వేసుకొని దీన్ని కాసేపు డ్రై రోస్ట్ చేసుకున్నాను, అవి కాస్త క్రిస్పీ అయ్యేంత వరకు. సో లోటస్ సీడ్స్లో చాలా పుష్కలంగా ఫైబర్ అండ్ ప్రోటీన్ అనేది ఉంటుందండి. ఇది మీ ఓవరాల్ హార్ట్ హెల్త్ని మేనేజ్ చేయడానికి కోసం, అలానే మీ డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయడానికి కోసం, మీ వెయిట్ లాస్కి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఆ తర్వాత దాన్ని సైడ్లోకి తీసేసుకొని ఆ ప్యాన్లో మళ్ళీ కొన్ని బాదం పలుకులు, అలానే కొన్ని ఎండు ఖర్జూరాలని పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకున్నానండి. బాదం బెనిఫిట్స్ అయితే మనందరికీ తెలిసిందేనండి, ఓవరాల్ బాడీ యొక్క ఎనర్జీని ఇంప్రూవ్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. అలానే ఇక్కడ ఎండు ఖర్జూరాలు ఏవైతే తీసుకున్నామో వాటి వల్ల రెండు ఉపయోగాలండి. ఒకటి, మనం న్యాచురల్గా ఈ రెసిపీలో స్వీట్నెస్ అనేది తెస్తున్నాము. ఇంకోటి ఏంటి అంటే మన ఓవరాల్ బ్లడ్ పర్సంటేజ్ ఇంప్రూవ్ చేయడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. దీని బదులుగా మీరు కావాలి అంటే బెల్లాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. దాన్ని కూడా కొద్దిసేపు రోస్ట్ చేసుకొని సైడ్లోకి తీసేసుకున్నాను. మళ్ళీ సేమ్ ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు నువ్వులు, అలానే ఒక హాఫ్ కప్పు గసగసాలు, అలానే ఒక హాఫ్ కప్పు అవిసె గింజల్ని తీసుకున్నానండి. ఈ మూడిటి బెనిఫిట్స్ చాలా అంటే చాలా ఉన్నాయండి. ఈ మూడు మెయిన్గా మన బాడీ యొక్క calcium ఇంప్రూవ్ చేయడానికి చాలా యూస్ఫుల్ అవుతాయండి. అవే కాకుండా మిగతా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. లైక్ మన కాన్స్టిపేషన్ని దూరం చేయడానికి, మన కాన్స్టిపేషన్ని తగ్గించడానికి, మన స్కిన్ గ్లోని ఇంప్రూవ్ చేయడానికి, మన హెయిర్ ఫాల్ని తగ్గించి హెయిర్ కండిషన్ని కూడా మెరుగుపరచడానికి ఈ మూడు ఏవైతే ఉన్నాయో అవి చాలా యూస్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఈ మూడింటిని కూడా కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకొని సైడ్లోకి తీసేసుకోండి. మనం వేయించుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కాస్త చల్లారనివ్వండి. కాస్త చల్లారాక దీన్ని మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోండి. దాన్ని ఒకసారి బాగా పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఓ హాఫ్ కప్ దాకా పటిక బెల్లం అనేది యాడ్ చేస్తున్నానండి. దీనివల్ల మనకి న్యాచురల్గా స్వీట్నెస్ అనేది వస్తుంది మన పౌడర్లోకి. సో ఇక్కడ మీరు కావాలంటే బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, బట్ పటిక బెల్లం ఏదైతే ఉందో అది బాడీకి చల్లదనాన్ని ఇస్తుంది. బట్ బెల్లం ఏదైతే ఉందో అది కొంచెం వేడిని ఇస్తుంది. దీనివల్ల ఇది యాడ్ చేసుకోవడం వల్ల మనం హెచ్బి పర్సంటేజ్ ఏదైతే ఉందో ఐరన్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా సొంటి పొడిని యాడ్ చేశానండి. దీనివల్ల కాన్స్టిపేషన్ మీరు బాగా తగ్గియచ్చండి. అలానే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి సొంటి పొడివి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక డ్రై కంటైనర్లో, ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని దాన్ని బాగా తడి లేకుండా చేసుకొని ఇందులో ఆ పౌడర్ని యాడ్ చేసుకొని స్టోర్ చేయొచ్చండి. మీరు కనీసం అంటే 1 మంత్ పాటు బయటనే. ఆ తర్వాత దీన్ని తయారు చేయడం ఎలానో చూసేద్దాము. దానికోసం ఒక 1 కప్పు పాలని బాగా మరిగించుకున్నాను, చక్కెర ఏమీ వేయకుండా. సో ఆ తర్వాత ఆ పాలని గ్లాస్లో తీసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఈ పౌడర్ని యాడ్ చేసుకొని వేడిగా పాలు ఉన్నప్పుడు దాన్ని బాగా నీట్గా కలిపేసుకొని ప్రతిరోజు రాత్రి తీసుకోండి. దీనివల్ల ఖచ్చితంగా మీకు కాల్షియంలో పెరుగుదల అనేది కనిపిస్తుందండి. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒకసారి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. దీనివల్ల షెల్ఫ్ లైఫ్ అనేది పెరుగుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి రెసిపీని ట్రై చేసి మీకు దీని రిజల్ట్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్స్లో తెలియజేయండి. రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో దీన్ని షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ని క్లిక్ చేసేయండి. దీని ద్వారా నెక్స్ట్ ఛానల్లో నేను ఏ వీడియో పెట్టా దాని నోటిఫికేషన్ అందరికన్నా ముందు మీ వరకు చేరుతుంది. Thank you for watching.